నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నాను.
చెప్పండి, మీరు నరసింహ గౌడ్ ఉప్పరపల్లె ప్రాపర్ ఇక్కడైనా?
ప్రాపర్ ఇక్కడే, ఉప్పరపల్లి మాది. ప్రాపర్ మా తాత కాడి ఇక్కడనే ప్రాపర్.
మీ ఫాదర్స్ కావచ్చు.
మా ఫాదర్ అయినా మేమైనా ఇక్కడనే.
మీ ఫాదర్స్ కూడా ఏదైనా రాజకీయాలు ఉన్నారా?
మా ఫాదర్ రాజకీయం చేయలేము. మేము వ్యవసాయము, కళ్ళు అవి, మేము గౌడ్స్ కాబట్టి మా కుల వృత్తులు చేసుకుంటూ ఉండేవాళ్ళం.
అదేలే.
ఇక కొద్ది కాలంగా నేను 18 తర్వాత టీడీపీ అనేది ఉండే. అప్పుడు టీడీపీలో రావుల చంద్రశేఖర్ అభ్యర్థులలో ఉమ్మడి రాజధానిలో ఉన్నప్పుడు అట్లా మాకు బుచ్చిరెడ్డి అని ఉండే, అతను బావ అనుకుంటూ ఆయన వెంబడి తిరుగుకుంటూ ఆయనతో చేసేవాళ్ళం.
ఉమ్మడి రాజధాని ఉన్నప్పుడు. ఓకే.
ఇప్పుడు ఆ రాజకీయం అనేది అట్లే మేము కంటిన్యూ కావడం వల్ల ఓ 15 సంవత్సరాలు ఈ రాజకీయంలో అట్లే మంది సేవలు చేసుకుంటూ వాళ్ళది ఇది అది ఇది అని చేసుకుంటూ చిన్న చిన్న వర్కులు చేసుకుంటూ హాస్పిటల్స్ అంటే అవి చేసుకుంటూ పోవడం వల్ల అంటే కంటిన్యూ అయ్యాను.
ఓకే, అంటే మీరు టీడీపీ నుంచి మీ రాజకీయం స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది. స్టార్ట్.
ఎంతకాలం పాటు టీడీపీలో ఉన్నారు మీరు ఇక్కడ?
దాదాపు నాకు 7 years 18 వరకు, అది 9 ఏళ్ళ వరకు టీడీపీలోనే ఉన్నాం.
9 సంవత్సరాలు.
ఉన్నాం. ఎందుకంటే ఈ తెలంగాణ ఎప్పుడైతే ఏర్పడుతుందని ఇప్పుడు 2014లో స్టార్ట్ అయింది కదా ధర్నాలు, అప్పుడు టీడీపీ నుండి 2013లో ఒక ఎస్సీ క్యాండిడేట్ పెట్టి బుచ్చిరెడ్డి నేను అందరం కలిసి ఎస్సీ క్యాండిడేట్ గెలిపించుకున్నాం.
ఓకే.
అప్పుడు తెలంగాణ భావనతో అప్పుడు బాగా ఉన్నది కాబట్టి తెలంగాణ కావాలి కావాలి అనే మనతో తెలంగాణ టీడీపీలోనే ఉన్నాం. తెలంగాణ వచ్చిన తర్వాత ఆయన కేసీఆర్ సీఎం అవుతాడన్నప్పుడు తెలంగాణ టీఆర్ఎస్ సపోర్ట్ చేసుకుని గెలిచిన తర్వాత టీఆర్ఎస్లోకి వచ్చాను.
ఓకే.
ఆ తర్వాత నిరంజన్ రెడ్డి అప్పుడు ప్రణాళిక.
ఎందుకు మీరు టీడీపీ నుంచి టీఆర్ఎస్లోకి రావడానికి కారణం ఏంటి అప్పుడు?
అప్పుడు కారణం ఏమిటంటే మరి తెలంగాణ కావాలి కదా, ఇంపార్టెంట్ తెలంగాణ, మన పిల్లలు చనిపోతున్నారు, మన అవసరాలు, మన తెలంగాణ వస్తే అంతా బాగుంటామనే ఆలోచనతోటి టీఆర్ఎస్లోకి రావడం జరిగింది.
ఓకే, అంతేనా?
అదే అంతే. చదువుకున్న పిల్లలకు జాబ్లు వస్తాయి, మన ఇంటింటికో జాబ్ వస్తుంది, భూమి ఇస్తా అన్నాడు. అరే మంచి మనం అంటే మన పేదలకు అందరూ ఒకరికి ఒకరు దొరుకుతుంటే బాగుంటుంది కదా, మన తెలంగాణ బాగుంటుంది కదా అన్నట్టు ఆయనకు సపోర్ట్ అయిపోయారు.
ఓకే, మళ్ళీ ఇప్పుడు మీరు మీ గ్రామానికి సంబంధించి మీరు సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు వస్తున్నారు. ఇంతకు ముందు ఏదైనా చేశారా?
నేను ఇక్కడ ఏ వార్డు నెంబర్ కూడా చేయలేదు సార్. నేను ఎప్పుడైతే 2013లో బుచ్చారెడ్డి గారు మా ఊర్లో అందరం టీడీపీ వాళ్ళందరూ ఎస్సీ క్యాండిడేట్ పెట్టి గెలిపించడం వల్ల, ఆ గెలిపించిన తర్వాత ఈ ఊర్లో ఏ చిన్న పనున్నా మా సర్పంచ్ పక్క కూర్చొని ఇది చేయాలన్నా ఇది చేయాలంటే ఆయన తెలిసి తెలియని వల్ల నేను చేసుకుంటూ పోయేవాను. అట్లే కంటిన్యూగా రాజకీయంలో ఎంటర్ అయ్యాను.
ఓకే, మేము చేసిన మీ విలేజ్కి సంబంధించి సర్వేలో నరసింహ గౌడ్ పేరు బాగా వినిపిస్తుంది. ఇప్పుడు వేసిన ఈ దాఖలాలు 7 మంది 7 మెంబర్స్లో నరసింహ గౌడే ఇక్కడ కాబోయే సర్పంచ్ అని కూడా మీ పబ్లిక్ పల్స్లో మాకు తెలిసింది. ఇక్కడ అంటే మెయిన్గా మీ విలేజ్కి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నాయి? దాదాపుగా సర్పంచ్ ఎలక్షన్స్ వాయిదా పడుతూ వస్తున్నాయి ఇక్కడ. మొదటగా మీరు ఒకవేళ సర్పంచ్ అభ్యర్థిగా అయితే ఇక్కడ మీ పబ్లిక్కి, మీకు రేపు ఓట్లు వేసి గెలిపించే పబ్లిక్కి కానీ మీరు ఎలాంటి సర్వీస్ ఇవ్వబోతున్నారు ఇక్కడ?
సర్వీసు ప్రకారంగా అయితే అనొచ్చునో అనకూడదు, కానీ గత సర్పంచ్ కంటే మనమే ఎక్కువ పనిచేసాం. వాళ్ళ హాస్పిటల్ కన్నా ఏ ఆఫీస్ కన్నా అన్న నాకు ఇది అయింది నువ్వు రావాలి, ఆడ ఇంట్లో మంచం మీద ఉన్నా సరే రాత్రి 9:30కి వెళ్ళిపోయేవాడు. అది ఒకటి. ఊర్లో ఇది చిన్నది ఉంది, ఏ చిన్నదానికైనా ప్రోగ్రామ్ చెప్తే వెళ్ళిపోయేవాడు. అట్లా ఇంకోటి అవతల ఉండడం వల్ల వాళ్ళు అడగలేక నా తోడుకు వచ్చి పెడితే నా సేవ నేను ఏదో చేసుకుంటూ పోయేవాడు.
ఓకే, మీ నియోజకవర్గానికి సంబంధించి మీ ఎమ్మెల్యే గారితో మీ అనుబంధం ఎలా ఉంది?
సార్, నేను 2 సంవత్సరాల కింద అన్న వరకు మేఘరెడ్డి అన్న వరకు తోడుకొచ్చాను. అన్న ఒకతోటే ఉన్నాడు, నేను ఒకతోటే ఉన్నాను. అన్న ఏం చేస్తున్నాడో నేను అదే ఆయనతోటే ఉన్నాను. ఆయన చేసిన పోగడాలకే ఆయన ముందు వచ్చిండు. ఆయన వచ్చి టికెట్ తెచ్చుకుంటా వస్తుంది రేపు అన్నాక మా ఇంటికి వచ్చి, తమ్మి మీరందరూ వస్తే మనం అందరం కలిసి పోరాడొచ్చు, మీరు రండి అంటే ఆయన పిలుపుతో వచ్చి తలకొచ్చాను.
ఓకే,
ఆయన మేము అంత ఒక్క గొడుగు కిందే ఉన్నాం అన్నది.
ఇప్పుడు మీకు ఫుల్ సపోర్ట్ ఉందంటారు?
అన్నతో ఫుల్ సపోర్ట్ ఉంది, ఎప్పుడైనా సపోర్ట్ అయ్యి ఇప్పుడు అర్జెంటు ఫోన్ చేస్తే మనం పలుకుతాడు అంతే.
రైట్. ఓకే, మరి ఎలాగో మీరు టీడీపీలో పనిచేశారు, మరి ఇప్పుడు ఇక్కడ ప్రజెంట్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి,
రేవంత్ రెడ్డి టీడీపీ.
అదే మీరు ఎలాగో టీడీపీలో పనిచేసి మళ్ళీ ఆయన కూడా టీడీపీలో ఉండి మరి కాంగ్రెస్లోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు.
రేవంత్ రెడ్డి ఆయన ఎమ్మెల్సీ ఉన్నప్పుడు
ఆయన గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు మరి?
ఆయన రేవంత్ రెడ్డి అన్నగారు ఆయన ఎమ్మెల్సీ ఉన్నప్పుడు తెలంగాణ చౌకలో నవోదయ హాస్పిటల్లో ఇద్దరం కలిసి టీ తాగాం. నేను రావుల చంద్రశేఖర్ రెడ్డి, రేవంత్ రెడ్డి అన్న. అప్పుడే అన్న ఈ పార్టీలు ఏమొద్దు మారొద్దు అనుకున్నాం. కానీ తెలంగాణ సెంటిమెంట్ తోటి అందరం చిల్లాపల్లమై మళ్ళీ ఒక్క గొడుగు కిందకు వచ్చాం.
ఓకే, ఎలా మరి ఇక్కడ మీ ఎమ్మెల్యేకి కావచ్చు, మరి మీ ముఖ్యమంత్రి గారికి కావచ్చు, ఇక్కడ మీరు గెలిచి గిఫ్ట్గా ఇస్తారని అనుకోవచ్చు?
99% గిఫ్ట్గా ఇవ్వగలుగుతారని నేను ఒక ఆశతో ఉన్నాను.